సుపరిపాలనలో తొలి అడుగు పశ్చిమ నియోజకవర్గ విస్తృత సమావేశం విజయవంతం కావాలని ర్యాలీగా బయలుదేరామని 48వ డివిజన్ టీడీపీ నాయకులు పేరాబత్తుల రమణ అన్నారు. ఆదివారం చిట్టినగర్ సెంటర్ నుండి పంజా సెంటర్ ముసాఫిర్ ఖానాలో జరుగుతున్న తెలుగుదేశం పార్టీ విస్తృత సమావేశానికి బయలుదేరి వెళ్లారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విజయవాడ పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్ చిన్ని పిలుపు మేరకు పశ్చిమ నియోజకవర్గ టీడీపీ సీనియర్ నాయకులు నాగుల మీరా బుద్ధా వెంకన్న ఆదేశాలతో పశ్చిమ నియోజకవర్గ విస్తృత సమావేశానికి బయలుదేరి వెళ్తున్నామని అన్నారు. తెలుగుదేశం పార్టీ సంవత్సర కాలంలో నారా చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ పథకాలు ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేరాయి. ప్రజలకు ఇంకా చేయవలసిన హామీల కోసం ఈ విస్తృత సమావేశం నిర్వహిస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ 48వ డివిజన్ నాయకులు పఠాన్ అక్బర్, బోయళ్ల కృష్ణ, పఠాన్ రషీద్ ఖాన్, ఉప్పిడి రాము, అడ్డూరి శంకర్, షేక్ అబ్దుల్ సలీం, లింగిబేవర వాసు, తుపాకుల రామకృష్ణ, నిర్జి పోలయ్య, బొర్లా రామారావు, పండు రాయన రాజా, పేరాబత్తుల వీరకుమార్, వడ్డాది చిన్న, షేక్ రఫీవుల్లా, మలిరెడ్డి రామకృష్ణ, కోనా వాసు, కోనా సాయి కుమార్ తదితరులు ర్యాలీగా బయలుదేరి సభాస్థలికి చేరుకున్నారు.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ! వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం! వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం!
వర్ధిల్లాలి కేశినేని శివనాథ్ చిన్ని గారి నాయకత్వం! వర్ధిల్లాలి కేశినేని శివనాథ్ గారి చిన్ని నాయకత్వం! వర్ధిల్లాలి బుద్ధ వెంకన్న గారి నాయకత్వం! వర్ధిల్లాలి నాగులమీర గారి నాయకత్వం! వర్ధిల్లాలి నాగులమీర గారి నాయకత్వం! వర్ధిల్లాలి నాగులమీర గారి నాయకత్వం! జెండాబాద్ టీడీపీ పార్టీ! జెండాబాద్ టీడీపీ పార్టీ! జోహార్ అన్న ఎన్టీఆర్! జోహార్ అన్న ఎన్టీఆర్! జోహార్ అన్న ఎన్టీఆర్! TDP party!
Nara Chandrababu నాయకత్వం! వర్ధిల్లాలి నారా లోకేష్ బాబు నాయకత్వం! వర్ధిల్లాలి నారా లోకేష్ బాబు నాయకత్వం! వర్ధిల్లాలి కేశినేని శివనాథ్ చిన్ని గారి నాయకత్వం! వర్ధిల్లాలి నాగుల మీరా గారి నాయకత్వం! వర్ధిల్లాలి బుద్ధ వెంకన్న గారి నాయకత్వం! వర్ధిల్లాలి నారా
రోజున కేశినేని శివనాథ్ చిన్ని గారి యొక్క ఆధ్వర్యంలో ఆయన పిలుపు మేరకు మరి ఈనాడు 48వ డివిజన్ నుంచి మరి పంజాబ్ సెంటర్కు మరి ముషారఫ్ ఖాన్కి మేము ఒక ఇక్కడి నుంచి 48వ డివిజన్ నుంచి బయలుదేరడం జరుగుతుంది. అట్లాగే ఇక్కడ మాకు మా వెన్నంటూ ఉన్నటువంటి మా నాగుల మీరా గారి నాయకత్వంలో, అట్లాగే బుద్ధ వెంకన్న గారి నాయకత్వంలోని మరి బయలుదేరడం జరుగుతుంది. మరి ఈ యొక్క కార్యక్రమానికి 48వ డివిజన్ నుంచి మరి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడాను బయలుదేరి జరగడం జరిగింది. మరి కేశినేని చేసిన చిన్న శివనాథ్ చిన్ని గారి యొక్క పిలుపు మేరకు మరి ఈనాడు మేము బయలుదేరడం జరుగుతుంది. అంతేకాకుండా మరి నారా చంద్రబాబు నాయుడు గారు పెట్టినటువంటి సూపర్ సిక్స్ పథకాలకు మరి ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో డివిజన్లోని ఇంటింటికి వెళ్ళి అనేక రకాల కార్యక్రమాలను మరి సూపర్ సిక్స్ పథకాలను ప్రజలకు మేము ఏం చేశాం, నారా చంద్రబాబు నాయుడు గారు ఒక్క సంవత్సరంలోనే ఎన్ని సూపర్ సిక్స్ పథకాలను అమలుపరిచారు అన్న దాని గురించి తెలియపరచడానికి రేపు రాబోయే రోజుల్లో మేము ఖచ్చితంగా డివిజన్లో తిరిగి డోర్ టు డోర్ తిరిగి ప్రజలకి మేము అనేక రకాలుగా చేసినటువంటి సంక్షేమ పథకాలను తెలియపరుస్తామని చెప్పేసి దీనికి చేసుకుంటూ మరి ఈ యొక్క కార్యక్రమానికి పిలుపునిచ్చినటువంటి మాకు కేశినేని శివనాథ్ చిన్ని గారికి, అట్లాగే నాగుల మీరా గారు, అలాగే బుద్ధా వెంకన్న గారికి కూడాను వారి అందరికి కూడా మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
పశ్చిమ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ విస్తృత సమావేశానికి మరి 48వ డివిజన్ మరి గత ఎన్నో కార్యక్రమాలు చేసి ఈరోజు మరి డివిజన్ అధ్యక్షులు కూడా ఉన్నటువంటి తరుణంలో మరి నాయకులు పేరాబత్తుల రమణ గారి నాయకత్వంలో ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి తెలుగుదేశం అభిమానులు అలాగే కార్యకర్తలు అందరం కూడా ఈ స్థానికంగా మన పంజాబ్ సెంటర్లో ఉన్నటువంటి ముసాఫిర్ ఖానాకి బయలుదేరుతూ వెళ్తున్న సందర్భం అండి. మరి అనేక కార్యక్రమాల గురించి మా అధ్యక్షుల వారు ముందే చెప్పారు. మరి విస్తృత స్థాయి సమావేశానికి మేమందరం కూడా వారి ఆధ్వర్యంలో, రమణ గారి ఆధ్వర్యంలో మేమందరం
Like, subscribe and press the bell icon for new updates.